ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి మేము కొత్తగా జీడి మొక్కలు ఉడిచాం. అది మనం ఈ రోజు అనేది చూపిస్తాం. ఇది కూడా జీడి తోటేనండి. జీడి తోటలు అనేది మనకేంటంటే మొక్కలు అనేది చనిపోతున్నాయి కాబట్టి మొక్కలు అనేది మనం మళ్ళీ వేసుకోవడం జరుగుతుందండి. ఆల్రెడీ మనం మొక్కలు అనేది ఉడిచామనేది చెప్పాం కదండి. ఏదంటే స్క్రీన్ మీద అనేది మనం ఈ యొక్క మొక్క ఎందుకు ఉడిచామనేది గురించి కూడా ఈరోజు అనేది వివరించుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే ఇది సుమారు ఈ యొక్క జీడి తోట ఉడిచి సుమారు డెబ్బై సంవత్సరాలు అనేది దాటిపోయిందండి. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క మొక్కలు అనేది చచ్చిపోవడం అనేది జరుగుతుందండి. దాని యొక్క ప్లేస్లో అనేది మనం ఈ యొక్క జీడి మొక్కను అనేది ఊడ్చుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క జీడి తోటను అనేది మనము ఎందుకంటే ఎక్కడ మొక్క ఒక సపోజ్ ఒక చెట్టు చనిపోతే ఆ చెట్టు దగ్గర అనేది ఈ యొక్క మొక్కను అనేది ఉడుచుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే నెక్స్ట్ టైంకి అనేది ఇంకొక దీనికనేది ఈ యొక్క మొక్క అనేది అవుద్దండి. ఎందుకంటే మనం ఉడుచుకున్న తర్వాత అనేది చూడండి, ఆల్రెడీ స్క్రీన్ మీద అనేది మనం చూపిస్తున్న ఈ యొక్క చెట్టు అనేది ఎలా చనిపోతుంది అనేది మనం ఈరోజు క్లియర్గా అనేది ఈ యొక్క వీడియోలు అనేది చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క సెద అనేది ఎలా పట్టేస్తుంది అనేది స్క్రీన్ మీద అనేది మనం క్లియర్గా చెప్తున్నానండి. ఇది సుమారు మనకి ఉడిచి డెబ్బై సంవత్సరాల నుంచి అవుతుందండి. ఎందుకంటే మా తాతగారు అనేది ఈ యొక్క పంట అనేది వేయడం జరిగింది. ఆ తాతగారి నుంచి అనేది మా నాన్నగారికి వచ్చేసరికి ఈ యొక్క పంట అనేది ఎలా ఉందనేది మనం స్క్రీన్ మీద అనేది మనం క్లియర్గా అనేది చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క మొక్క వేసుకునే దీని గురించి అనేది చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క మొక్కను అనేది మనం వేసుకుంటే నెక్స్ట్ అనేది ఇది ఒక త్రీ ఇయర్స్కి అనేది ఈ యొక్క మొక్క అనేది మనకి పంటకు అనేది చేతికి రావడం జరుగుతుందండి. దీంట్లో అనేది మనం హైబ్రిడ్ యొక్క మొక్కలను అనేది తెచ్చి వేయడం జరిగింది. ఎందుకంటే మధ్య మధ్యన అనేది వేయడం జరిగిందండి. అంటే మొత్తం అనేది వేయలేదు. ఎక్కడ మొక్క చనిపోతే ఆ యొక్క ప్లేస్లో అనేది మనం తెచ్చి ఈ యొక్క మొక్కలను అనేది పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఇలా మొక్కలను అనేది పెంచుకుంటూ పోవడం మనకు కూడా చాలా మంచిదండి. ఎందుకంటే ఈ యొక్క ప్లేస్ అనేది ఖాళీగా ఉంచుకుంటా మనం ఈ యొక్క మొక్కలతో అనేది నింపేయడం జరుగుతుందండి. కాబట్టి మనం ఈ యొక్క మొక్కల గురించి అనేది వివరించాం కాదండి. కాకపోతే ఇది మా తాతగారు ఊడిచారు కదండి. వీళ్ళు ఏంటంటే అప్పుడు ఉడిచే విధానం అనేది తెలియదండి. కాకపోతే దగ్గర దగ్గర అనేది ఈ యొక్క మొక్కలు అనేది ఉడిచేయడం జరిగింది. ఉడిచేయడం చేత అనేది ఏంటంటే మనకి సూర్య యొక్క కాంతి అనేది ఈ యొక్క చెట్ల మీదకి అనేది పడలేదండి. కాబట్టి ఈ యొక్క సూర్య యొక్క కాంతి అనేది ఈ యొక్క మొక్కల మీద అనేది పడాలండి. పడితే మనకి కంపల్సరీ అనేది ఈ యొక్క పంట అనేది ఎక్కువగా లాభం అనేది వస్తుందండి. కాబట్టి మనం ఈరోజు అనేది ఈ యొక్క మొక్కల గురించి అనేది చెప్పడానికి అనేది రావడం జరిగిందండి. చూడండి, మొక్క ఎలా చెదపట్టేసి ఎలా ఇరిగిపోయిందో మధ్యలో అనేది మనం క్లియర్గా అనేది వీడియోలు అనేది చూపించడం జరుగుతుంది. ఇలా ఇరిగిపోయిన తర్వాత అనేది ఈ యొక్క ప్లేస్మెంట్ అండి, దీని యొక్క ప్లేస్మెంట్ కోసం అనేది వేరే యొక్క మొక్కను అనేది తెచ్చుకొని ఈ యొక్క జీడి యొక్క మొక్కలను అనేది ఊడడం జరుగుతుందండి. కాబట్టి మీరు దయచేసి మా ఛానల్ అనేది ఫస్ట్ టైం అనేది చూస్తే కంపల్సరీ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ మీద అనేది ట్యాప్ చేస్తే మేము పెట్టే ప్రతి ఒక్క నోటిఫికేషన్ అనేది మీకు రావడం జరుగుతుంది. ఈ యొక్క జీడి గురించి అనేది ఈరోజు అనేది వివరించాలని చెప్పేసి మనం రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఉన్నాయండి, ఎక్కడో మిస్ అయిన ప్లేసులు అనేది మనం ఈ యొక్క జీడి యొక్క పిక్కని అనేది తెచ్చుకొని సుమారు మేమేంటంటే త్రీ డేస్ అనేది నానబెట్టడం జరుగుతుందండి. నానబెట్టిన తర్వాత అనేది మనం ఏంటంటే ఈ యొక్క పొలంలోకి అనేది తీసుకురావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత అనేది ప్రాసెస్ ఏంటంటే మనం ఈ యొక్క మొక్కను అనేది లోతు తీసి, అంటే ఈ యొక్క పిక్కను అనేది లోతు తీసి ఊడడం జరుగుతుందండి. కాబట్టి మనం ఈ యొక్క ఉడిచిన తర్వాత అనేది సుమారు మనం రోజు తప్పించి రోజు అనేది మనం కంపల్సరీ అనేది ఈ యొక్క చెట్లకు అనేది రావాలండి. వచ్చిన తర్వాత అనేది మనం డైలీ అనేది ఈ యొక్క చెక్ చేసుకోవాలండి. ఇదండి సుమారు మనము, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మొక్కలు అనేది పట్టలేదండి, సుమారు మూడు నాలుగు మొక్కలు అనేది పట్టే. కాబట్టి మనం ఈ యొక్క మొక్కల గురించి అనేది వివరించడానికి అనేది ఇక్కడికి రావడం జరిగిందండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్స్ కావాలంటే మా ఛానల్ అనేది కంపల్సరీ అనేది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, జై హింద్.